వైసీపీ ప్రభుత్వ హయాంలో కోట్ల నిధులు డ్వాక్రా సంఘాల పేరిట దోచేశారని పిఠాపురం మాజీ M L A T D P incharge S V S N Varma ఆరోపించారు. గత ప్రభుత్వ అవినీతికి ఇది నిదర్శనమన్నారు. మండల పరిధిలోని నూట తొంభై రెండు గ్రూపులకు చెందిన దాదాపు పంతొమ్మిది వందల ఇరవై మంది మహిళలను యానిమేటర్లు, సీసీలు, ఏపీఎం కలిపి వారికి తెలియకుండా బ్యాంకు నుంచి అప్పులు తెచ్చి దోపిడీ చేశారని ఆరోపించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడంతో పాటు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని వర్మ డిమాండ్ చేశారు.
లేదండి, మాకు డ్వాక్రాయే లేదని కేసు పెట్టామండి మేము. ఆ గొడవ అయితే కేసు పెట్టింది ఆవిడండి. పెడితే అక్కడ కేసు పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేసాక డ్వాక్రా అసలు మీకు ఇవ్వద్దన్నారు ప్రెసిడెంట్ గారు అన్నదండి.
అప్పుడు ఏపీఎం ఎవరు?
ఏపీఎం ఆవిడే అండి. ఏపీఎం కూడా నాకు తెలియదండి. మేము కాకినాడలో ఉండేవాళ్ళమండి. మేము అసలు కొత్తూరులో లేవండి. అడుగుతుంటే తర్వాత ఇస్తాము మీకు, వచ్చే నెలలో ఇస్తాము అలాగ అనేదండి ఎప్పుడు అడిగినా డ్వాక్రా. మరి బరోడా బ్యాంక్లో ఐదు లక్షలు ఉందని నోటీస్ వస్తుందండి. ఏపీఎం ఎవరో మేడం ఎవరో తెలియదండి నాకు.